హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు, కొంచెం లేట్ అయితే అవుతుందన్నమాట. ఈరోజు అయితే టమోటాలు తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే 8 మంది అయితే వచ్చినారు. నిన్నంతా మొక్కజొన్న మొత్తం ఏరేసేది అయిపోయింది. ఇంకా రాత్రి 9 గంటల 10 గంటల నుంచి ఇంకా 2 గంటలకైతే స్టాప్ అయిపోయింది అనమాట. వానలు అయితే మనకి ఎక్కువగా పడుతున్నాయి ఈ పక్క అయితే. ఇంకా వేరే చోట్ల కూడా చాలా వర్షాలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా గొర్రెలకైతే గిన వర్షాలు వచ్చినప్పుడు అయితే ఇంటి ముందరకు వచ్చేస్తాయి, వర్షాలు లేనప్పుడు అయితే కొడతల్లో అయితే పనుకుంటాయి. ఇంకా ఈరోజు అయితే టమోటాలు తెంపుతున్నాం కాబట్టి కొంచెము వర్షం 2 గంటలకైతే ఆగిపోయింది. అయినా కూడా నిన్న కూలోళ్ళని అయితే పిలిచినాం కాబట్టి ఇంకా పొద్దున్నే అయితే వచ్చేసినారు 6:45కి అట్లా 6 గంటలకి. ఇంకా మనమైతే కొన్ని ఈరోజైతే ఒక 40-50 బాక్సులు కావచ్చు, 100 బాక్సులు అనుకుంటున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మనమైతే కూలోళ్ళు తెంపేసి మొత్తం అన్నీ పట్టు మీదకి అయితే వేసేసుకొని బాక్సులు అయితే వేరు చేయాల్సి ఉంటుంది. ఇంకా మనం అయితే గిన 3 రకాలుగా వేరు చేస్తూ ఉంటాం అనమాట. మాకులు ఒక చోటు, మళ్ళీ దోర్లు ఒక చోటు, మళ్ళీ మచ్చొచ్చిన ఒక చోటు అనమాట. మూడు బాక్సుల్లో వేరు చేస్తాం కాబట్టి ఎన్ని బాక్సులు అయితే తెలియదు ఈరోజు అయితే గిన. ఇంకా ఎన్ని బాక్సులు అయినాయి ఏమి అనేది నేనైతే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇంకా రేపటికైతే కూలోళ్ళు మళ్ళీ టమోటా తెంపుతాం కాబట్టి రేపు ఇంకా టమోటా తెంపింది అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కజొన్నలు అయితే కొంచెం ఉంది కదా, అదైతే ఏరేస్తామన్నమాట. ఇంకా మొక్కజొన్నలు ఏరేసిన తర్వాత అన్నీ ట్రాక్టర్లో ఇంటి ముందు అయితే వేసేసి, ఇంక ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకో చోటు దుబ్బేసి పట్టు అయితే గొప్పేస్తామన్నమాట.